పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక శ్రేష్టమైనటువంటి మాటను ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఓచసి గలవాడుని స్వస్థపరిచినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎందుకు స్వస్థపరిచాడు? స్వస్థపరచుటకు అతనిలో ఉన్నటువంటి విశ్వాసం ఏమై ఉన్నది? మనము కొన్ని మాటలను పరిశుద్ధ లేఖన గ్రంథముల నుంచి ధ్యానించుకుందాం. ఆ మాటలు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ సాయంకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, మీ సన్నిధిలో ఈ రీతిగా చేరి స్తుతించుటకు, కీర్తించుటకు మీ కృపలో కాచి భద్రపరుస్తున్న విధానముకై స్తోత్రం. అల్పుడు అయోగ్యుడు మీ పక్షము నిలవబడి మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు నేను అల్పజ్ఞానిని. ఆయన నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, విత్తబడిన ప్రతి మాట నీరు కట్టి ఫలించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు కదా, మార్కు సువార్త 3వ అధ్యాయము వచనము మొదటి వచనం అంటున్నాడు, సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా. ఎందుకు వచ్చాడు సమాజ మందిరంలోనికి? ఆయన మరలా ఎందుకు ప్రవేశించాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు? అక్కడ ఊస చేయగలవాడు ఒకడుండెను, అతని కొరకు ప్రభు వచ్చాడు. అతన్ని స్వస్థతపరచాలని తన మనవులను ఆయన అంగీకరించినట్టు. అందుకే హృదయాంతరంగములను ఆయన పరిశీలించేటువంటి వాడు, ప్రతి వాని అవసరం ఆయన గ్రహించేటువంటి వాడు, గమనించేటువంటి వాడు, ఆయన తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అక్కడకు ఊస చేయగలవాడు ఒకడు ఉండెను. అచ్చట వాడు ఆయన మీద నేరము మోపవలనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండెను. చూడండి, అతనిలో స్వార్థమైనటువంటి బుద్ధి, విశ్రాంతి దినములో స్వస్థపరిస్తే ఆయన మీద నేరము మోపాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు, హృదయంలో దురుద్దేశము కలిగినటువంటి వాడుగాను ఒక పక్క, రెండవ విధానము స్వస్థపరిస్తే మంచిదనేటువంటి అపవాది ఆలోచన కలిగినటువంటి వాడుగాను, విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండుడి. ఆయన నీవు లేచి మధ్యను నిలవమని పోచ చేయగలి వానితో చెప్పెను. నిజముగా ఆయన సర్వోన్నతమైనటువంటి దేవుడు. ఆయన మాటలు ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ నిత్యము స్వస్థపరచబడేటువంటి వారు, ఆనందమైనటువంటి జీవితంలో గడిపేటువంటి వారుగా ఉంటారు. నీవు నేను ఎలా ఉన్నాము, ఎలా ముందుకు సాగుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటున్నామేమో ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. నామకార్థమైనటువంటి జీవితంలోనే, నామకార్థమైనటువంటి భక్తిలోనే మనం జీవిస్తున్నాము. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన మాటలను మనం విననొల్లనటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక ఏమన్నదో గమనించాలి. అందుకంటున్నాడు కదా, స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచు ఆయన నీవు లేచి మధ్య నిలువమని ఊసచేయక చెప్పెను. వారు చూసి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమని అడిగెను. చూడండి, అపవాది ఎవరిని ప్రేరేపిస్తుందో అంటే ఊస చేయగలవాడిని బాగు చేస్తే విశ్రాంతి దినమున ఏం చేయాలి అంటున్నాడు కదా. వారిని చూసి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మం అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి, అడిగి ఊరకున్నారు. అంటే దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, అయ్యా ఇది న్యాయమేనా, ధర్మశాస్త్ర చిత్తానుసారముగా నీవు చేస్తున్నటువంటి వాడువుగా ఉండావా అని. అందుకు ఆరు ఊరు ఆయనను ఆయన వారి హృదయమును కాఠిన్యమును దుఃఖపడి కోపముతో వారిని కలయి చూసి నీ చేయి చాపమని ఆ మనుషులతో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను. పరిచర్యలు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయన నేనెలాగూ సంచరింతును ఆయన అని ఆయనకు విరోధముగా ఆలోచనలు చేసిరి. నిజముగా మంచి జరుగుతూ ఉంటే దుర్మార్గ తలంపులు కలిగినటువంటి వారు, చెడ్డ తలంపులు కలిగినటువంటి వారు వ్యతిరేకము అపవాది సంబంధాలు అనేక రీతిగా ప్రేరేపించబడి నడిపించేటువంటి వారు మనం చూస్తున్నాం. యేసు శిష్యులతో కూడా సముద్రోత్తరకు వెళ్ళగా గల్ల ఎండి వచ్చినటువంటి గొప్ప జనసమూహం ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు ఆ యూదయా నుండి, యెరూషలేము నుండి, ఇదూమియా నుండి, యొర్దాను అవతల నుండి, తూరు సీదోను అనబడినటువంటి పట్టణ ప్రాంతం నుండి ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. ఇదిగో యేసు స్వస్థత కార్యములు జరిగిస్తున్నాడు, యేసు స్వస్థతను అందిస్తున్నాడు, ఆయన దేవుని చిత్త ప్రణాళికను నెరవేరుస్తున్నటువంటి వాడని వాళ్ళు ఊహించారు, గమనించారు. వారు అనేక రకాలైనటువంటి సూచక క్రియలు జరిగిస్తున్నారని గుంపులు గుంపులుగా యొర్దాను నది వద్ద నుంచి కూడా ఈ దినాల్లో కూడా అలాగా వెళుతున్నారండి సహోదరి సహోదరులారా. సొంత సంఘాలను విడిచిపెట్టి మహత్కార్యములు, ఆశ్చర్యకార్యములు, గొప్ప సూచక క్రియలు జరిగించబడుతున్నాయని నమ్మి విశ్వసించి ధనము, ఆస్తి, సంపదలను సమర్పించేటువంటి వారు ఉంటున్నారు. దేవుని సన్నిధిలో కానుక వేయరు, కానీ దేవుని సన్నిధిలో ఇదిగో ఈ రకమైనటువంటి కార్యకలాపాలకు తన ద్రవ్యాన్ని ఇచ్చించారు. కానీ ఏది మనీ ఆర్డర్లు లేదా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంల ద్వారా అనేక సంఘాలను వారు వెళ్తున్నట్టు ఆదరిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నారు, మరి ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేసి ఉన్నాడని విని జనసమూహాలు వచ్చారు. జనులు గుంపుగా కూడి చూసి వారు తమకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణి ఒకటి తనకు సిద్ధపరచవలనని ఆయన తన శిష్యులతో చెప్పెను. ఆయన అనేకులను స్వస్థపరిచిన కనుక రోగపీడితులైనటువంటి వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండిరి. ఎవరైతే బాగు చేశారో, ఎవరైతే బాగుపరచబడ్డారో వారందరూ ఆయనను తాకాలని, ఆయనను తాకుడు ద్వారా స్వస్థపరుస్తున్నారని, ఆయనను తాకుడు ద్వారా గొప్ప కార్యాలు జరిగించబడుతున్నాయని తమలో తమలో వారు ఆలోచన చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రభు ఏమంటే, నాకు ఒక చిన్న దోణిని మీరు ఏర్పాటు చేయండి, జనులు గుంపుగా చూడి వారు తమకు ఇరుకును కలిగించకుండానట్లు చిన్న దోణి ఒకటి తమకు సిద్ధపరచవలనని ఆయన తన శిష్యులు చెప్పెను. ఆయన అనేకులను స్వస్థపరచెను కనుక రోగపీడితులై వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండ్రి. అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడు అని చెప్పుచూ కేకలు వేసిరి. ఆయనను చూసినటువంటి వారు, ఆయన మాటలను విన్నటువంటి వారు, ఆయన చేస్తున్నటువంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నీవు నిజముగా దేవుని కుమారుడు అని పెద్దగా కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారిని ఖచ్చితముగా ఆజ్ఞాపించెను. వారు ఎక్కువగా ఆ రకంగా ప్రేరేపితమైనటువంటి విధాల పట్ల మీరు అవగాహన కలిగినటువంటి వారుగా ఉండకండి, నన్ను ప్రచురం చేయకండి, నా తండ్రి చిత్తమును నేను జరిగిస్తున్నటువంటి వాడుగా ఉన్నాను, నా తండ్రి ఆజ్ఞను నేను నెరవేర్చడానికే ఈ లోకంలోనికి నేను వచ్చాను, ఆ ప్రకారమే నేను జరిగిస్తున్నాను, కానీ నన్ను ఘనపరచవలసినటువంటి అవసరం లేదు. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు అతనితో కూడా ఉండునట్లు ద్రవ్యము వెళ్ళగొట్టు అధికారుల వారుగానే సువార్తను ప్రకటించుటకు వారిని పంపాలని 12 మందిని నియమించెను. ఎందుకు పిలిచాడు కొండ మీదకు వారిని అంటే శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నాడు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి రక్షణ పొందినటువంటి వారికి బాప్తీసం ఇచ్చి ప్రభు శరీరము రక్తంలో పాలిభాగస్తులుగా ఉంచండి, అది నా తండ్రి చిత్తము. వారు తనతో కూడా ఉండునట్లు దయ్యములను వెళ్ళగొట్టి అధికారము గల వారై సువార్త ప్రకటించుటకు వారిని పంపాలని ఆయన 12 మంది నియమించిన వారెవరు? ఆయన పేతురు పేరు పెట్టినటువంటి సీమోను, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడైనటువంటి యోహాను, వీరిద్దరు ఆయన బోయ నిర్గసు పేరు పెట్టెను. బోయ నిర్గసు అనగా ఉరిమేడు వారని అర్థము. ఆంద్రియా, ఫిలిఫియు, బర్తలోమియా, మత్తయి, తోమా, అల్ఫయ కుమారుడు యాకోబు, తద్దయి, కనయుడైనటువంటి సీమోను, ఆయనను అప్పగించి ఇస్కరియోతు యూదా అనువారు అక్కడ శిష్యులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు. నిజముగా ప్రభువుని తన శిష్యులే అప్పగిస్తారని ఎరిగినటువంటి ప్రభువు ఇస్కరియోతును ప్రేమించాడు. మరి ఈ దినాల్లో ఏదన్నా అపకారం తలపెడితే వారిని దూరముగా వారిని తిరస్కరిస్తున్నారు. నీవు నిజముగా దేవుణ్ణి ఎరిగినటువంటి వాడవైతే వారిని కూడా నీవు ప్రేమించాలి. అందుకంటున్నాడు కదా, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయన పట్టుకొని పోయిరి. యెరూషలేము నుండి వచ్చినటువంటి శాస్త్రులు ఇతరులను బయల్జేలు బాబు, పట్టినవాడే దయ్యములను అధిపతి చేత దయ్యములను వెళ్ళగొడుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను సాతాను, నేను ఎలాగూ వెళ్ళగొట్టేదను? ఒక రాజ్యమును తనకు తానే విరోధముగా వేరుపరచబడిన యెడల ఆ రాజ్యము నిలువనేరదు కదా. దేవుని చిత్తంలో లేకపోతే దేవుని చిత్తమైనటువంటి క్రియలను జరిగించేటువంటి వారముగా ఉండము కదా. దేవుని కృపలో దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును కలిగినటువంటి వారముగా ఉంటూ దేవుని ప్రేమను వారికి రుచి చూపిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మీరు ఎంత ప్రచారంలో ఈ దినాల్లో కూడా అంతే, ఏదన్నా కార్యములు జరిగించబడితే సంఘములో ఎదుగుతూ ఉంటే అనేక రకాలైనటువంటి మాటలతో ఇబ్బందులు గురి చేయడము, వారిని సంఘాల నుంచి వెళ్ళగొట్టడము, లేదా వ్యతిరేకమైనటువంటి మాటలు వారు సమూహాన్నంతా కూడగట్టుకోవడము, ప్రక్కన చీలి మందిరాలు వేసుకోవటము, రకరకాల తంతులను మనము చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఆయన సముద్ర తీరం మరలా బోధింపనారంభింపగా బహు జనులు ఆయన యొద్దకు వచ్చి ఉన్నారు. ఆయన సముద్రంలో ఒక దోణి ఎక్కి కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరము నేల మీద నుండి ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించెను. సో తన బోధలో వారిని ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను నేల లేని రాతి నేలన పడెను, అక్కడ వాడు లోతుగా ఉండెను. నందున అవి వెంటనే మొలుసును కానీ సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలు పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి పెరిగి పైరై 30 అంతులుగాను 60 అంతులుగాను 100 అంతులుగాను ఫలించెను. ఎలా ఫలించాలి? ఎలా వృద్ధి చెందాలి? ఎలా అభివృద్ధి చెందేటువంటి వాడుగా ఉంటుంటే ప్రభు ప్రేమలో అంటుకట్టబడి ఉన్నటువంటి వాడుగాను, పాదు చేయబడినటువంటి వాడుగాను, ప్రభు కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వాడుగా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా, అందుకే అంటున్నాడు, వినుట చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను. వినలేనటువంటి వాడు, గ్రహింపలేనటువంటి వాడు ఆయన ప్రేమను ఎరగటం లేదు, ఆయన చిత్తానుసారముగా జీవించుటకు ఇష్టపడతలేదు. కానీ తన చిత్తానుసారము తన ఇష్టానుసారముగా జీవించుటకు ఈ దినాల్లో అనేకులను తనలో గౌరవించాలని, తన మాట వినాలని, తన మాట చొప్పున ప్రవర్తించాలని ఆలోచన కలిగి అపవాది సంబంధులుగా సంఘాల్లో గలిబిలి చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. సంఘాలను దురవస్థకు పట్టిస్తున్నటువంటి వారు అనేక మంది ఉండకపోలేదు. ఈ సత్యాలను గ్రహించాలి సహోదరి సహోదరులారా. సంఘము, సంఘ కార్యక్రమాలు దేవుని చిత్త ప్రకారము దేవుడు బయలుపరిచినటువంటి రీతిగా అవి కొనసాగాలి. కానీ నాకున్నటువంటి తలంపులు, నాకున్నటువంటి ఆలోచనలు, నాకు ఇచ్చినటువంటి సూచనలని మన ఇష్టానుసారముగా మనము వాటిని నిర్దేశించేటువంటి వారముగా ఉండకూడదు. ప్రభు చిత్తము ఎలా ఉన్నదో అది ఎరిగినటువంటి వారముగాను, ప్రభు కృపలో నిత్యము పాత్రులయ్యేటువంటి వారముగాను ఉండగలిగితే అది మనకు క్షేమమును, సంఘమునకు మేలు కలిగించేటువంటిదిగా ఉంటుంది. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు 12 మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఈ ఉపమానం గురించి అతన్ని అడిగిరి. అందుకు ఆయన, దేవుని రాజ్యం మర్మము తెలుసుకున్నటకు మీకు అనుగ్రహించబడి ఉన్నది, కానీ వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదరని వారు చూచుటకైనను చూచి కనుగొనకయు వినుటకైనను వినను గ్రహింపక నుండును కను అన్నీ ఉపమాన రీతిగా వారికి బోధించెను. ఒకవేళ మీరు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలంటే వింటున్నారు మంచిదే, కానీ అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. మీరు చూస్తున్నారు కానీ మీ కండ్లకు అవి కనబడనటువంటి రీతిగా ఉన్నవి. కనబడనటువంటి రీతిగా మీరు చూస్తున్నారు, వింటున్నారు, గ్రహిస్తున్నారు కాబట్టి వాటిని హృదయంలోనికి మీరు చొచ్చుకొని పోనివ్వలేకపోతున్నారు. మీ చిత్తానుసారముగా మీరు జీవించుటకు ఇష్టపడుతున్నారు. దేవుని చిత్తానుసారముగా మీరు జీవించుటకు ఇష్టతను కలిగినటువంటి వారుగా ఉండలేదు. కాబట్టి జాగ్రత్త సహోదరి సహోదరులు. మరియు ఆయన ఆయనతో ఇట్లా, నేను దీపము దీపస్తంభం మీద నుంచుటకే కానీ ఆ కంచము క్రింద నైనను మంచము క్రింద అయినా నుంచుటకు తేవడదు కదా. దేవుని మాటలు హృదయంలో భద్రపరుచుకోవాలి. అపవాది దొంగిలించబోతుంది. ఆ దొంగిలించనీయకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును పొందుకున్నటువంటి వారముగాను దేవునికి ఇష్టలుగా నీవు నేను జీవించగలిగితే అది నీకును నాకును శ్రేయస్కరము కలిగించేటువంటిదిగా ఉంటుంది. నిజముగా ఆయన చెప్పినటువంటి ఉపమాన రీతులను నీవు నేను యథార్థముగా గ్రహించేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా, సమాజ మందిరములో ఊస చేయగలవాన్ని ఆయన బాగు చేశాడు. ఆయన ఆత్మీయమైనటువంటి స్థితి, ఆయన ఆత్మలో, ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆలోచన, ఆయన నన్ను స్వస్థపరచగలడు, ఆయన మహిమపరచగలను నేను అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వెంటనే వాడు ఏం చేశాడంటే ఆయన హృదయంలో ఉన్నటువంటి తలంపులను ఆయన నెరవేర్చినటువంటి వాడుగా ఉన్నాడు. అది దేవుని చిత్తమైనది. దేవుని ఇష్టానుసారముగా జీవించుటకు ఆయన నిత్యమైనటువంటి కృప ఆదరణ పొందుటకు ఆయన కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క ప్రేమను, ప్రేమ సత్యమైనటువంటి మాటలు వింటున్నా మంచిదే, కానీ దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును పొందుకొని నీవు నేను ఉండాలంటే ఆ ప్రభు ప్రేమలో నీవు పాదు చేయబడేటువంటి వారముగాను, అంటుకట్టబడేటువంటి వారముగాను, క్షమ కలిగినటువంటి వారముగాను ఉండగలిగితే అది నీకును నాకును మేలుదాయకంగా ఉంటుంది. నీ ఇష్టానుసారముగా నా ఇష్టానుసారముగా నేను జీవించిన అది ప్రయోజనకరము కాదు. ఇట్టి సత్యాలను విన్నటువంటి మనము ఊస చేయగల వాని యొక్క ఏ విధంగా దేవుడు స్వస్థపరిచాడో, మనకున్నటువంటి సమస్తమైనటువంటి బాధల నుంచి మనలను ఆయన ఉపసంహరించేటువంటి వాడు, ఆదరించేటువంటి వాడు, కొనియాడేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి పూజనీయమైనటువంటి తండ్రి ఎరిగినటువంటి నీవు నేను నిత్యము ఆయన కృపలో నిత్యం వర్ధిల్లేటువంటి వారముగాను, ఆయన ప్రేమను పొందేటువంటి వారముగాను, ఆదరించబడేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి తన మాటలు తన వినికిడిలో.